Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం. ప్రతి వారి ఆశ కూడా ఇదే కదా, మన ప్రార్థనలన్నీ సఫలమవ్వాలి, దేవుడు మన ప్రార్థన ఆలకించాలని. ఎస్, దేవుడి ఉద్దేశం కూడా అదే ఉన్నది. మన ప్రతి ప్రార్థనని ఆలకిస్తూ ఉన్నాడు. సఫలమంటే మనం కార్యం జరిగితేనే సఫలం అనుకుంటాం. కొన్నిసార్లు మన కార్యం జరగకపోయినా కూడా అది సఫలమైనట్లే. హల్లెలూయా. మనకు కొన్నిసార్లు ఉద్యోగం వస్తే సఫలం అనుకుంటాం, కానీ ఉద్యోగం రాకపోవటం కూడా సఫలమే. ఎందుకంటే దేవుడు ఉత్తమైనది ఇస్తాడు, అది రాకపోవటం వల్ల దానికంటే ఉత్తమైనది ఇస్తాడు కాబట్టి అది రాకపోవటం అక్కడ మనం సఫలమైనట్లు. హల్లెలూయా. ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యం చేసావు. వారి ప్రార్థనలు సఫలం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.